రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయ జీవితం, మరీ ముఖ్యంగా పాదయాత్రను బేస్ చేసుకొని వచ్చిన యాత్ర సినిమా చూసినప్పుడు ఆ సినిమా పేర్లు పడ్డ దగ్గర నుంచి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం మీద కూడా సినిమా రాబోతుంది అంట అని అప్పటి నుంచి తెలిసినప్పటి నుంచి కూడా మళ్ళీ యాత్ర టూ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పి చాలా బాగా ఎదురు చూసాం ఎక్కువగా. ఎందుకనంటే యాత్ర అనే మొదటి పార్ట్ రాజశేఖర రెడ్డి గారి జీవితం మీద తీసిన సినిమా ఏదైతే ఉంటుందో పాదయాత్ర మీద, ఆ స్థాయిలో ఆ డైరెక్టర్ తీసుకుంటూ వచ్చారు. రాజకీయాలకు అతీతంగా ఆ టేకింగ్ కానీ, కరెక్ట్గా మమ్ముట్టి సెట్ అవ్వడం కానీ, రాజశేఖర రెడ్డి గారికి ఉన్నటువంటి మాస్ ఇమేజ్ కానీ, ఆ ఆయన మీద రాసిన పాటలు కానీ ఆయన మెంటాలిటీకి దగ్గరగా ఉండే విధంగా చాలా న్యాచురల్గా ఇప్పటికీ యాత్ర సినిమాలో ఉన్నటువంటి కొన్ని డైలాగ్స్ అప్పుడప్పుడు సెర్చ్ చేసి వెతికి వింటూ ఉంటాం. గడప దాటి సాయం అడిగిన ఆడబిడ్డతో రాజకీయం ఏందిరా అస్సలు అంటే రాజశేఖర రెడ్డి గారి మనస్తత్వానికి చాలా దగ్గరగా ఉండే డైలాగ్స్ ఇవన్నీ కూడా. అప్పటి నుంచి యాత్ర టూ మీద యాత్ర టూ ప్రకటించారు, అదిగో మొదటి ఆ పిక్ రిలీజ్ చేశారు, గ్లిమ్సెస్ అంటారు కదా, అవి రిలీజ్ చేశారు. ఆ తర్వాత అదిగో మొన్న టీజర్ రిలీజ్ అయింది. ఆ టీజర్ రిలీజ్ అయినప్పుడు అసలు ఈ సినిమా మరింతగా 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 చాలా ఇంట్రెస్ట్ వచ్చేసింది, ఎప్పుడు రిలీజ్ అవుతుందా చూద్దామని. ఆ స్థాయిలో టేకింగ్, ఆ స్థాయిలో ఏమంటారు ఆ సీన్లు, విజువల్స్, జీవా జగన్మోహన్ గారి పాత్రలో జీవించేయడం బ్రహ్మాండంగా. కానీ ఈరోజు మళ్ళీ చూడు నాన్న అని ఆ లిరిక్ తోటి ఒక పాట రిలీజ్ అయింది చూశారు. అబాబాబా, నిజంగానే ఆ పాట విన్నంతసేపు భాస్కర్ భట్ల తప్ప మరొకరు ఇంత మంచి సా సాహిత్యం ఇవ్వలేరేమో, రాయలేరేమో అని చెప్పి అనిపిస్తుంది. బట్ గొప్పతనం ఏంటి అంటే రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి మాస్ ఇమేజ్ ఉన్న వాళ్ళకు ఎవరు పాటలు రాసే అవకాశం వచ్చి మంచి పదాల ప్రయోగం చేసినా కూడా బ్రహ్మాండంగా సూట్ అవుతుందేమో అని చెప్పి అనిపిస్తుంది. ఆ స్థాయిలో సాహిత్యం ఉంది. అండ్ సంతోష్ నారాయణ మ్యూజిక్ కూడా చాలా ఎమోషనల్గా. అండ్ ఈ పాట అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొదట ఓదార్పు యాత్ర మొదలెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కడే బయటకు వచ్చి, ఎవరి అండ లేదు, ఎవరి సపోర్ట్ లేదు, ఒక్కడే బయటకు వచ్చేసి ఎప్పుడైతే ఓదార్పు యాత్ర మొదలుపెట్టారో కరెక్ట్గా ఆ సిచ్యువేషన్ దగ్గర ఈ పాట వస్తూ ఉన్నట్లుంది. బా లిరిక్స్ మాత్రమయ్యా పిచ్చెక్కించేశారు అంతే. ఏమైనా ఉన్నాయా అసలు లిరిక్స్? నా దారెటో తోచక నేనుంటే నీ వెనకే మేమంటూ ఈ జనం వచ్చారు, ఏంటో ఈ నమ్మకం, నేను ఒడ్డుకు చేరేదెలా, వీళ్ళను ఒడ్డుకు చేర్చేదెలా, అసలు అంత ఎమోషనల్గా అండ్ జీవా ఆ విజువల్స్ కూడా మస్త్ అంటే మస్త్ అంతే. ఇంకా మధ్యలో డైలాగ్ ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇది నిజంగా జరిగినవి ఇవన్నీ. ఒక దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రకు అని చెప్పి వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో దేవుళ్ళ ఫోటోలతో ఒక దగ్గర రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టినప్పుడు ఆ సీన్ అసలు ఈ పాటలో వేలిపోలే. ఏమమ్మా దేవుళ్ళ దగ్గర మా నాయనను పెట్టారు అని అంటే ఆ పాపను చూపించుకుంటూ మేము సాయం అడగని మనిషి లేరు, మొక్కని దేవుడు లేడు, తిరగని ఆసుపత్రి లేదు, కానీ ఈరోజు మా పాప పిలిస్తే పలుకుతుంది, అమ్మా అని పిలుస్తుందయ్యా, అంతా వైఎస్ఆర్ పుణ్యమేనని. దేవుడు నమ్మకం, వైఎస్ఆర్ నిజం నిజం అని చెప్పి అబ్బా నాలాంటి వాళ్ళకు బాగా కనెక్ట్ అయ్యేది దేవుడు నిజం అనే ఆ రెండు పదాల మధ్య ఇలాంటి డిఫరెన్సెస్. అసలు ముమ్మాటికి ఆ డైలాగ్ వినేటప్పుడైనా విజువల్స్ చూసినప్పుడైనా వైఎస్ఆర్ నిజంగానే the leader, the legend అంతే. కొందరు బై బార్న్ లీడర్స్, చనిపోయినా కూడా లీడర్స్. అది కొందరికే సాధ్యమవుతుంది. రాజశేఖర్ రెడ్డి గారు నిరూపించారు. అండ్ ఈ పాట చూసిన తర్వాత యాత్ర టూ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఫిబ్రవరి ఎనిమిది ఎప్పుడెప్పుడు వస్తుందా అన్నంత ఇంట్రెస్ట్గా ఉంది. సీరియస్లీ అద్భుతంగా ఉంది.